జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు రెచ్చిపోతున్నారు. ఇటీవల కాలంలో తరచుగా భారత ఆర్మీ వాహనాలపై వరుస దాడులకు పాల్పడుతున్నారు ఉగ్రవాదులు. దీంతో ఉగ్రమూకలను ఏరి పారేసేందుకు భారత సైన్యం సిద్ధమైంది. జమ్మూకశ్మీర్లో ఆర్మీ వాహనాలపై ఉగ్రవాదులు పక్కా ప్లాన్ ప్రకారమే దాడులకు పాల్పడుతున్నారా? దాడికి అనువుగా ఉన్న ప్రాంతంలో ముందుగా రెక్కి నిర్వహించి మరీ ఉగ్రదాడులు చేస్తున్నారా?
జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు వరుస దాడులకు తెగబడుతున్నారు. ఉగ్రవాదుల దాడులను ఎప్పటికప్పుడు భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొడుతోంది. అయినప్పటికీ ఉగ్రవాదులు తరచుగా దాడులకు పాల్పడుతున్నారు. తాజాగా మరోసారి భారత ఆర్మీ కాన్వాయ్పై ఉగ్రమూకలు దాడి చేశాయి. జమ్మూ కాశ్మీర్లో గల కథువా జిల్లాలోని మచ్చేది ప్రాంతంలో తాజాగా మరో ఉగ్రదాడి జరిగింది. ఈ ఉగ్రదాడిలో నలుగురు భారత జవాన్లు అమరులయ్యారు. మరో ఆరుగురు సైనికులు తీవ్రంగా గాయపడ్డారు. మొదట ఆర్మీ కాన్వాయ్ వెళుతుంటే గ్రెనేడ్ విసిరిన ఉగ్రవాదులు ఆ వెంటనే జవాన్ల వాహనంపై కాల్పులు జరిపారు. అప్రమత్తమైన జవాన్లు ఎదురు కాల్పులు జరిపారు. కానీ అప్పటికే తీవ్ర నష్టం జరిగిపోయింది. కథువా పట్టణానికి 150 కిలోమీటర్ల దూరంలోని మచేడి కిండ్లీ మల్హార్ రహదారిపై బద్నోటా గ్రామంలో భారత ఆర్మీ కాన్వాయ్పై ఉగ్రదాడి జరిగింది. ఆర్మీ కాన్వాయ్ లక్ష్యంగా ఉగ్రవాదులు దాడి చేశారు. ఆర్మీ కాన్వాయ్పై మొదట గ్రెనేడ్ విసిరిన టెర్రరిస్టులు ఏం జరిగిందని భారత జవాన్లు తేరుకునేలోగానే వెంటనే కాల్పులు జరిపారు. ఈ ఉగ్రదాడిలో నలుగురు ఆర్మీ సిబ్బంది అమరులు కాగా మరో ఆరుగురు జవాన్లు గాయపడ్డారు. భారత ఆర్మీ అప్రమత్తమై కాల్పులు జరపడంతో ఉగ్రవాదులు అక్కడి నుంచి అడవిలోకి పరారయ్యారు. ఈ సమాచారం అందగానే పెద్ద ఎత్తున బలగాలు అక్కడికి చేరుకుని ఉగ్రవాదుల కోసం గాలించాయి. గత 4 వారాల్లో కథువా జిల్లాలో జరిగిన ఉగ్రదాడుల్లో ఇది రెండో అతిపెద్ద ఘటన. కుల్గాంలో భారత ఆర్మీ 8 మంది ఉగ్రవాదులను హతమార్చిన తర్వాత కథువా జిల్లాలో ఉగ్రదాడి జరిగింది. జూన్ 12, 13 తేదీలలో భారత సైన్యం సర్చ్ అండ్ కార్డన్ ఆపరేషన్ చేయడంతో ఉగ్రవాదులు కాల్పులకు తెగబడ్డారు. సైన్యం ఎదురు కాల్పులు జరపగా ఈ కాల్పులో ఇద్దరు టెర్రరిస్టులు, ఓ జవాన్ మరణించారు. జూన్ 26న దోడా జిల్లాలోని గండోహ్లో ఆర్మీ కాల్పులో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. జూన్ 9న రియాసీ జిల్లాలోని శివకోరి ఆలయం నుంచి యాత్రికులతో వెళుతున్న బస్సుపై ఉగ్రదాడి జరిగింది. ఈ ఘటనలో వాహనం డ్రైవర్, కండక్టర్తో సహా 9 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోగా 41 మంది వరకు ప్రయాణికులు గాయపడ్డారు.
జమ్మూ కాశ్మీర్లోని కథువాలో సైనిక వాహనంపై ఆకస్మిక దాడి చేసిన ఉగ్రవాదులు ఈ మధ్య సరిహద్దుల నుంచి మన దేశంలోకి చొరబడినట్లు భావిస్తున్నారు ఆర్మీ అధికారులు. పాకిస్తాన్తో సరిహద్దు కలిగిన కథువా ప్రాంతంలోకి 2 నెలల క్రితమే పెద్ద సంఖ్యలో విదేశీ ఉగ్రవాదులు చొరబడినట్లు భద్రతా దళాలకు సమాచారం అందింది. అమెరికా తయారీ M4 కార్బైన్ను ఇటీవల కాలంలో ఉగ్రవాదులు ఎక్కువగా వినియోగిస్తున్నారు. నాటో దళాలు వాడే M16A2కు ఇది తేలికపాటి రకం. 2021లో ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా దళాలు మిలియన్ల డాలర్ల విలువైన ఆయుధాలు వదిలి వెళ్లిపోయారు. వీటిలో పాక్లోని ఉగ్ర సంస్థలైన లష్కరే జైషులు తాలిబన్ల నుంచి కొనుగోలు చేస్తున్నాయి. అవి గత కొంతకాలం పాక్ మీదుగా కశ్మీర్లోకి మెల్లగా చేరుతున్నాయి. కథువాలో సైనిక గస్తీ వాహనంపై ఉగ్రదాడికి తామే పాల్పడినట్లు ఉగ్ర సంస్థ కశ్మీర్ టైగర్స్ ప్రకటించింది. పాకిస్తాన్కు చెందిన నిషేధిత జైషే మహ్మద్ ఉగ్ర సంస్థకు దీన్ని షాడో సంస్థగా భావిస్తారు. కథువా ఉగ్రదాడి పక్కా ప్రణాళికతోనే జరిగింది. ఈ ప్రాంతంలో ముందుగా రెక్కి నిర్వహించి స్థానికుల సాయంతో అత్యాధునిక ఆయుధాలు ఉపయోగించి ఉగ్రవాదులు ఈ ఘాతుకానికి పాల్పడినట్లు తెలుస్తోంది. కథువా జిల్లాలో ఈ నెల 9న జరిగిన దాడికి గతంలో రియాసీలో బస్సుపై జరిగిన ఉగ్ర ఘటనకు పోలికలున్నాయి. మాచేడి కిండ్లీ మల్హార్ రోడ్డులో బద్నోటా అనే గ్రామం వద్ద రోడ్డు బాగోలేదు. ఏ వాహనమైనా ఇక్కడ గంటకు 15 కిలోమీటర్ల వేగాన్ని మించకుండా వెళ్లాల్సిందే. ఉగ్రవాదులు ముందుగా రెక్కి నిర్వహించి దాడికి ఈ ప్రాంతం అనువుగా ఉంటుందని గుర్తించి మాటు వేసినట్లు తెలుస్తోంది. ఇద్దరు లేదా ముగ్గురు పాక్ ఉగ్రవాదులకు ఒకరు లేదా ఇద్దరు స్థానిక గైడ్లు సాయం చేసినట్లు భద్రతా వర్గాలు భావిస్తున్నాయి. కథువా జిల్లాలో భారత సైన్యంపై దాడి జరిగిన ప్రాంతంపై పక్కాగా గురిపెట్టేలా సమీపంలోని ఓ కొండపై ముష్కరులు మాటు వేశారు. వాహనం తమ టార్గెట్లోకి రాగానే తొలుత గ్రెనేడ్ విసిరారు. ఆ తర్వాత తక్షణమే డ్రైవర్ను లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపారు. అనంతరం నిలిచిపోయిన వాహనంపై విచక్షణారహితంగా రెండు వైపుల నుంచి ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఆ తర్వాత స్థానిక గైడ్ సాయంతో ఉగ్రవాదులు అటవీ ప్రాంతం గుండా తమ స్థావరాలకు పారిపోయారు. ముష్కరులు రెక్కి నిర్వహించడానికి, వారికి ఆహారం సమకూర్చడానికి ఆ గైడ్లే సాయం చేశారు. గతంలోనూ ఉగ్రమూకలు ఇలా వాహన డ్రైవర్నే తొలుత టార్గెట్ చేసుకున్నాయి. అయితే ఈ తరహా ఉగ్రదాడులకు చెక్ పెట్టేందుకు భారత సైన్యం మరింతగా అప్రమత్తమైంది. ఉగ్రదాడికి పాల్పడిన ఉగ్రమూకల కోసం గాలింపు చర్యలు చేపట్టింది. ఉగ్రమూకలను నాశనం చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది భారత సైన్యం.
ఉగ్రమూకలు ముందస్తుగానే రెక్కి నిర్వహించి దాడికి అనువుగా ఉన్న ప్రాంతాల్లో మాటు వేసి మరీ భారత సైన్యంపై దాడికి పాల్పడుతున్నారు. భారత సైన్యంపై దాడులకు పాల్పడిన ఉగ్రవాదులను ఏరి పారేయడమే లక్ష్యంగా పెట్టుకుంది indian army.